ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. April nineteen. ప్రతి చిన్న శోధన విషయంలోనూ జాగ్రత్తగా ఉండు. యోవాబు అబ్షాలోము పక్షము అవలంబింపకపోయినను అదోనీయా పక్షము అవలంబించి ఉండెను. మొదటి రాజులు రెండు ఇరవై ఎనిమిది. యోవాబు ఎన్నో విషమ పరీక్షలను తట్టుకుని నిలిచాడు. అబ్షాలోము అత్యాశకు ఆకర్షణకు లోను కాకుండా దావీదు రాజుకు అత్యంత విధేయుడిగా ఉన్నాడు. అయితే యోవాబు తన జీవితం చరమాంకంలో అశక్తుడు, పిరికివాడు అయిన అదోనీ వైపు మళ్ళాడు. యోవాబు వంటి వ్యక్తి ఇటువంటి పరిస్థితుల్లో శోధనలో పడ్డాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైనా శోధనలో పడతారని జ్ఞాపకం పెట్టుకో. మొదటి కొరింథీ పది పదకొండు నుండి పదమూడు వచనాలు చూడండి. నీవు జటిల సమస్యల నుండి, తీవ్రమైన శోధనల నుండి అవలీలగా బయటపడి ఉండవచ్చు. అయితే నీకు తెలియకుండానే నిన్ను శోధనలోనికి నడిపించే చిన్న చిన్న విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండు. ఒకప్పుడు నువ్వు సాధించిన అఖండ విజయాలు నిన్ను ఏ సమస్యల్లోకి లాగవని ధీమాగా ఉండకు. గొప్ప విజయాలు సాధించిన నీవు చిన్న చిన్న విషయాల్లో శోధనలో పడవచ్చు. గొప్ప గొప్ప శోధనలు ఎదుర్కొన్న నన్ను ఈ చిన్న విషయాలు ఏం చేయగలవు అని మనం చెబుతుండవచ్చు. శోధన ఎక్కడి నుండి వస్తుందో ఊహించలేవు. కొన్నిసార్లు చాలా చిన్న విషయాలే నిన్ను పెద్ద ప్రమాదంలో పడవేస్తాయి. ఒక గొప్ప ఆధ్యాత్మిక విజయం తర్వాత చాలా చిన్న విషయాలు నిన్ను సమస్యల్లో పడవేయచ్చు. అవి అంత పెద్దవి, బలమైనవి కాకపోవచ్చు, కానీ సమస్య సమస్యే కదా. నీవు వాటి విషయంలో ముందు నుండి అప్రమత్తంగా లేకపోతే అవి నిన్ను ముంచివేయవచ్చు. జటిల సమస్యల్లో, గొప్ప శోధనలో నీవు దేవుని పట్ల నమ్మకంగా ఉండవచ్చు. అయితే పైకి కనిపించని వాటి పట్ల జాగ్రత్తగా ఉండు. నిన్ను నీవు అసాధారణంగా అంచనాలకు మించి పరీక్షించుకుని భయపడనక్కర్లేదు, కానీ అప్రమత్తంగా ఉండు. దేవుని ఎదుట నిన్ను నువ్వు కాచుకొని ప్రవర్తించు. నీ బలాన్ని నీవు కాపాడుకోలేకపోతే అది రెండింతలు నిన్ను బలహీన చేస్తుంది. నీ బలాన్ని హరించే శోధనలు ప్రవేశించేది వాస్తవానికి ఇటువంటి సందర్భాల్లోనే. బైబిల్లోని వ్యక్తులు కొందరు తాము బలవంతులమనుకుంటూ తొట్రుపడిన సందర్భాలున్నాయి. వాళ్ళెవరూ తాము బలహీనులమని తలంచని సందర్భాల్లో శోధనలో పడలేదని గుర్తుంచుకో. విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడి మీ కొరకు భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు ఒకటి ఐదు.